సృష్టికర్తలు ఆవిష్కరణలో అతిపెద్ద వేడుక అయిన ఆగస్టు ఫెస్ట్ ఏడు సంవత్సరాల విరామం తర్వాత అట్టహాసంగా తిరిగి వచ్చింది బుధవారం సాయంత్రం హబ్ లో జరిగిన కట్టెన్ రేజర్ వేడుకల్లో సంగీతకారుడు వ్యవస్థాపకుడు పెట్టుబడిదారుడు రమణ గోగుల అనేక పర్యావరణ వ్యవస్థ భాగస్వాములతో కలిసి రెండు వేల ఇరవై ఐదు ఏడిసన్ను అధికారికంగా ప్రారంభించారు How did you get into that business? Probably you could start it. Microsoft is a perfect company. Like where, when I joined Microsoft during orientation, when they asked, like, Where do you want to see yourself in 5 years? I said, For more 5 years, I'm going to retire out of Microsoft. So that's what my thought process was back then. So, started small. Right? My goal was maybe hit get 400 liters of milk. And uh, started small with 10 liters of milk. And you know, that's how I started. I think it's really important to get that first thing right right uh, you know are uh, the only reason i kept all the phone calls so the journey i think Vishwam there and... so the august fest మీరు ఇంతకుముందు వినుంటారో ఇది ఇండియాలో వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ స్టార్ట్అప్ ఫెస్టివల్స్ టూ థౌజండ్ థర్టీన్ టు థౌజండ్ సెవెంటీన్ మధ్యలో హైదరాబాద్లో ఆగస్ట్ ఫెస్ట్ అని చేసాము ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంటర్ప్రెన్యర్స్ ఇన్వెస్టర్స్ అందరూ వచ్చేవాళ్ళు టీహబ్ లాంటి ఇన్స్టిట్యూట్స్ కూడా ఆగస్ట్ ఫెస్ట్లోనే లాంచ్ చేశారు మళ్ళీ సెవెన్ ఇయర్స్ తర్వాత రీలాంచ్ చేస్తున్నాము ద రీజన్ ఏంటి ఇన్ని ఇయర్స్ తర్వాత లాంచ్ చేయడానికి అంటే హైదరాబాద్లో ఒక వీసీ ఇకో బిల్డ్ చేద్దాం అనుకుంటున్నాము యాక్సెస్ టు క్యాప్ ఫౌండర్స్ అండ్ మార్కెట్ యాక్సెస్ గ్లోబల్ మార్కెట్ యాక్సెస్ సో వీ పార్ట్నర్డ్ విత్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్ జపాన్ సింగపూర్ సెంట్రల్ ఏషియా అండ్ యూరోపియన్ ఇన్వెస్టర్స్ యాజ్ వెల్ సో యూర్ బ్రింగింగ్ ఇన్ బెస్ట్ ఆఫ్ ది ఫౌండర్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ అండ్ మేక్ దెమ్ యాక్సెసిబుల్ టు ఇండియన్ ఫౌండర్స్ అనమాట ఆగస్ట్ నైన్త్ అండ్ టెన్త్ ఆగస్ట్ ఫెస్ట్వల్ అవుతుంది సో ప్లీజ్ బ్లాక్ యువర్ డేట్స్ అండ్ అండ్ మీరు డీటెయిల్స్ అన్ని వెబ్సైట్లో చూడొచ్చు ది ఆగస్ట్ ఫెస్ట్ డాట్ కామ్ థ్యాంక్ యూ A big hello to 9TV viewers. Um, I'm at the kickoff of uh, August Fest. It's a great festival that's going to kick off in Hyderabad. It's going to be one of the largest in the country. Startups, corporates, incubators, accelerators, investors, everybody's going to be there. So be there. I'll see you at the August Festival. Thank you.